నెక్స్ట్ రాబోయేది మాత్రం ఇలా కేసులతో గీసులతో అయ్యే పని అయితే కాదు, కానీ దాని పద్ధతే వేరే విధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి జగన్ టూ పాయింట్ జీరో ఇట్లా ఇట్లా తడికలు తడికలుగా దొంగ కేసులు పెట్టుకొని ఉడత బెదిరింపులు బెదిరించుకునే కాలాలు ఉండవు. మహా మంచితనంతో వచ్చే భక్తి కంటే కూడా భయంతో వచ్చే భక్తి సాన్నాలు నిలబడుతుంది అంట. ఇన్నాళ్ళు మంచితనంతో మనం అది తె- తెచ్చుకోవాలని ఒక ప్రయత్నం చేసినాం. ఈసారి నుంచి ఆ కాలాలు మారినాయి. ఆ ఆఫీసర్లు ఎవరైతే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే మన పార్టీ వాళ్ళను ఉద్దేశపూర్వకంగా పార్టీ అని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు తప్పవు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ధర్మవరం చరిత్ర ఇంకో విధంగా మలుపు తిరిగే విధంగానే ఉంటుంది తప్ప ఇంకొకసారి ఒకడు మాట్లాడాలన్నా, ఒకడు తిరగాలన్నా, ఒకడు చేయాలన్నా వీళ్ళందరూ కూడా మనందరినీ మాట్లాడ ఎవరైతే విర్రవీగినారో వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా ఎవరిని చూసైతే విర్రవీగినారో వాళ్ళందరినీ కూడా ఇక్కడే ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పే విధంగా అది.